Hi friends, welcome to my channel. ఈరోజు వరలక్ష్మి వ్రతం కథ పాట రూపంలో. కైలాసగిరిలోన కల్పవృక్షము కింద ప్రమదాది గణములు కొలువుగాను పార్వతీ పరమేశుని ప్రేమతో కూర్చుండ పరమేశ్వరుని అడిగే పార్వతీ అప్పుడు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఏ వ్రతము సంపదల నిలిమి తోడుతనిచ్చు, ఏ వ్రతము పుత్ర పౌత్రాభివృద్ధి నొసగు అనుచు పార్వతీ హరుని అడుగగా పరమేశ్వరుడు ఈ రీతి పలుకసాగే. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. కుండి నంబిని ఏడి పట్టణంబులోపల చారుమతి అని ఏటి కాంత కలదు. అత్తమామల సేవాతి భక్తితో చేసి పతిభక్తి కలిగున్న భాగ్యశాలి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. వనిత స్వప్నమందు వరలక్ష్మి తానొచ్చి చారుమతిని లెమ్మని చేత చరిచే చరచినంతనే లేచి తల్లి మీరెవ్వరని నమస్కరించే ఆ నళినాక్షికి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. వరలక్ష్మిని నేను వరములిచ్చేను, మేలుకొనవే చారుమతి మేలుకోగాను. కొలచినప్పుడే మెచ్చి కోరిన రాజ్యములు వరములా ఇచ్చేటి వరలక్ష్మిని. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. ఏ విధిని పూజను చేయవలననుచున్ చారుమతి అడిగేను శ్రావ్యముగాను. ఏ మాసంబున ఏ పక్షంబున ఏ వారము నాడు ఏ ప్రొద్దున జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శ్రావణమాసాన శుక్లపక్షమునందు శుక్రవారము నాడు మునిమాపున పంచకలువలు తెచ్చి బాగుగా నన్ను నిలిపి భక్తితో పూజించమని చెప్పెను. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. చారుమతి లేచి ఆశయ్యపై కూర్చుండి బంధువులను పిలిపించి పలుకసాగేను. స్వప్నమున వరలక్ష్మి స్వయముగా తానొచ్చి కొలువమని పలికెనే కాంతలారా. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. అప్పుడే శ్రావణం అంతటా వచ్చేను. భక్తితో పురమంత పూలు పరిచి వన్య తోరణములు సన్నజాజులు మది చెన్నగా నగరమును సింగరించి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. వరలక్ష్మినో మనుచు వనితలందరూ వరసతో పట్టు పుట్టములు గట్టి పూర్ణంబు కుడుములు పాయసానంబులు ధూపదీపాలను నైవేద్యములు. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. నిండు బిందెలతోను నిర్మలా ఉదకాలు వరలక్ష్మి ప్రతిమకు వారు పోసి 9 పోగుల తోరము మొప్పగా చేసి హారతులు పట్టేరు అతివలంతా. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. వేదవతి అయినట్టి లక్ష్మి రూపును తెచ్చి గంధమక్షంతలిచ్చి కాలు కడిగి పసుపు కుంకుమలిచ్చి చీరసారలు నొసగి ప్రణమిల్లి దీవెనలు అందుకొనిరి. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. అంతనే వారికి సౌభాగ్యములు కలిగి సుఖముగా నుండిరి సర్వజనులు.
పాడి పంటలతోటి పసుపు కుంకములతోటి పడతులందరూ ఎంతో పరవశించే. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం అని చెప్పి ఈశ్వరుడు పార్వతికి బోధించే. సర్వజనులకు శుభము కలుగగాను అన్ని పూజలయందు వరలక్ష్మి వ్రతమెంతో ఘనకీర్తి పొందినాది నాటి నుండే. జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. Thank you for watching my video. Please subscribe and share.